హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. ఈ రోజున రైతు బంధు అనగా కాంగ్రెస్ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులైతే పడుతున్నాయండి. ఈ రోజున ఎవరెవరికి ఖాతాలలోకి పడతాయి, ఎంత మొత్తంలో పడతాయి, మీకు ఇప్పటి వరకు డబ్బులు అనేది పడకుండా ఉంటే మీరు ఏం చేయాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఆరు గ్యారంటీ పథకాలలో పూర్తిగా నిమగ్నమైంది. అందులో భాగంగానే రైతుల కోసం మనకు రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకువచ్చారు. ఈ పథకం కింద మనకు ప్రస్తుతం ఈ యొక్క డబ్బులను అయితే వేస్తున్నారండి. అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి ఇంకా విధి విధానాలు ఖరారు కాలేదు కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఏ విధంగా అయితే రైతు బంధు పథకం కింద డబ్బులు వేసేదో అదే విధంగా అయితే వేస్తుందండి. అయితే చాలామందికి ఇంకా డబ్బులు అయితే ఖాతాలలోకి క్రెడిట్ కాలేదు. సో వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మనకు కేవలం ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని ఐదు ఎకరాలకే పరిమితం చేయాలని రైతు స్వరాజ్య వేదిక వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కోరిందండి. వ్యవసాయం వృత్తిగా ఉన్న వారికే ఇవ్వాలని, కుటుంబానికి ఐదు ఎకరాల భూమి గరిష్టంగా లక్ష రూపాయల వరకే చెల్లించాలంది. ప్రభుత్వ ఉద్యోగులు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేయకూడదని, తెలంగాణలో వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేయాలని, పంజాబ్ లాగా వ్యవసాయ కూలీల కమిషన్ చట్టం తేవాలని విజ్ఞప్తి చేసిందండి. ఈ యొక్క విజ్ఞప్తి మేరకు మనకు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు బంధు డబ్బులను కేవలం ఐదు ఎకరాలకే పరిమితం అయితే చేయబోతున్నారు. సో ఎవరైతే ఐదు ఎకరాల లోపు పొలం కలిగిన వారు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు పడతాయండి. గతంలో లాగా మనకు పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఉంటే డబ్బులు అయితే ఇక్కడ నుంచి పడవు. కేవలం ఐదు ఎకరాలకే కుదించారు. మీకు గనక డబ్బులు అనేది ఇంకా పడకుండా ఉన్నట్లయితే మీకు ఎన్ని ఎకరాల భూమి ఉందో వీడియో కింద కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. అలాగే ఈ రోజున మనకు ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా రిలీజ్ అయితే చేస్తున్నారు. సో మీకు ఏ జిల్లా, మీరు ఎంత పొలం కలిగి ఉన్నారో వీడియో కింద కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. దానికి సంబంధించినటువంటి నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫ్రెండ్స్, వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.